విత్తనాలు, నకిలీ ఫీడ్ అది వచ్చి రేట్లు అధికంగా ఉండి
నకిలీ ఫీడు, కెమికల్స్, నకిలీ వీటి వల్ల రైతు విపరీతంగా నష్టపోతున్నారు.
ఇంకెవరు మాట్లాడతారు?
అదేవిధంగా కొనుగోలుదారులు విపరీతమైన ఆంక్షలు పెడుతున్నారు సార్ రైతులు. అంటే పంట తీసుకోవడానికి కూడా వచ్చి అక్కడ పట్టిన తర్వాత కూడా ఇది మెటీరియల్ బాగలేదు, ముందు రోజు నెట్టేసుకొని చూసుకొని ఓకే అని అడ్వాన్స్ కట్టి వెళ్ళిపోయి వచ్చి ఉదయము మళ్ళీ మెటీరియల్ బాగలేదు, అది పట్టేసిన తర్వాత ఏం చేసుకోవడానికి పనికిరాదు రైతుకి. ఆకు ఫ్రాంక్గా అది ఎర్రంగా వెళ్ళిపోతుంది. ఒక వన్ అవర్ లేట్ చేసినా కూడా అది పనికిరాదు.
నెల్లూరు మనకి నెల్లూరు టౌన్లో ముఖ్యంగా సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎరువులును మనకు క్రిమిసంహారక మందులు కల్తీ గుంటూరు నుంచి యాజ్ it ఈజ్గా వచ్చేస్తాయి సార్.
అలాంటప్పుడు
దాని మీద నిఘా పెట్టకపోతే రైతాంగం ఏమవుతుందంటే మళ్ళీ నకిలీ విత్తనాలు బారిన పడాల్సి వస్తుంది.
విత్తనాలు కూడా.
ముందుగానే దానికి మనం చెప్పారు.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. మా రాష్ట్ర అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో కూడా జిల్లాలో ఉన్నటువంటి జిల్లా రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి సాధ్యమైనంత త్వరగా రైతు సమస్యలను పరిష్కరించుకునే విధంగా గత ప్రభుత్వంలో నష్టపోయిన రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వంలో ఏ విధంగా నష్టపోయారు, వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం చెల్లించాలా, రైతులు ఇంకా అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఏ ఏ రాయితీలు వంటివి ఇవ్వాలనే దాని గురించి ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మన సోమశిల జలాశయం సుమారుగా తమిళనాడుకి తాగునీరు, మన ఆంధ్రప్రదేశ్లోని మూడు జిల్లాలకి సాగునీరు, శ్రీ సిటీ వంటి పారిశ్రామికానికి కూడా తాగునీరు అందించేటటువంటి బృహత్తమైన ప్రాజెక్టు సోమశిల జలాశయం ఈరోజు పూర్తిగా ఆప్ట్రాన్ దెబ్బతిని శిథిలావస్థలో ఉండి ఎప్పుడు కూలిపోతుందని చెప్పలేని పరిస్థితిలో ఉంటే గత ప్రభుత్వం నిమ్మకి నీరెక్కినట్టు మాకు రైతుల గురించి పట్టదన్నట్టుగా చోద్యం చూస్తూ ఉండింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వంద కోట్లు మరమ్మతులు తీసుకొచ్చి మరమ్మతులు చేయిస్తామని చెప్పి తీసుకొచ్చి వంద కోట్లు ఖర్చు అయిపోయినా కానీ అక్కడ మరమ్మతులు కాకపోయినా కానీ గత ప్రభుత్వం నిద్రలో ఉండింది. ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి కనిగిరి చెరువు ఏడు మండలాలకి సాగునీరు తాగునీరు అందించేటువంటిది లక్ష నలభై వేల ఎకరాలకి సాగునీరు అందించే ప్రాజెక్టు ఈరోజు పూర్తిగా గత ప్రభుత్వంలో మట్టి మాఫియా వల్ల గ్రావెల్ పూర్తిగా దవ్వడం వల్ల కనిగిరి చెరువు కరకట్టలో తొలగిపోయి ఆప్ట్రాన్ దెబ్బతిని ఆ వాల్ పూర్తిగా కూడా పగిలిపోయి ఎప్పుడెప్పుడు వాన వస్తే పడిపోయేదానికి సిద్ధంగా ఉన్నా కానీ గత ప్రభుత్వ పాలకులు గ్రావెల్ తోలుకోవడానికి చూపించినటువంటి శ్రద్ధ ఇటువంటి నీటి ప్రాజెక్టుల గురించి చూపించకుండా ఉండడం వల్ల ఈ రోజు రైతులు దీన స్థితిలో ఉండాల్సి వచ్చిన పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు నకిలీ పురుగు మందులు రాజమేళ్తా ఉన్నాయి. రైతు చేలోకి ఏ మందు వాడితే ఏమవుతుందని చెప్పి భయానికి వాడక నష్టపోతా ఉన్నాడు. పురుగు మందుల మీద నియంత్రణ లేదు, నకిలీ విత్తనాలు వస్తున్నాయి వాటి మీద నియంత్రణ లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా కానీ వెంటనే నకిలీ మందులు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి ఇంకొకరు నకిలీ మందులు అమ్మాలంటేనే భయపడే విధంగా వాళ్ళని శిక్షించాలా. ఒరిజినల్ విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా నిఘా పెట్టాలని చెప్పి ఈ వెంటనే ఈ రెండు ప్రాజెక్టులను కూడా యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయించి రైతులను కాపాడాలని చెప్పి ప్రతి మండల కేంద్రంలో కూడా ధాన్యం గోడౌన్లు, కల్లాలు, డ్రైయర్లు లాంటివి రైతులకు అందుబాటులో ఉంచి రైతులను ఆదుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని ఈరోజు మేము వినతిపత్రం ద్వారా కోరడం జరిగింది.
రైతాంగ సమస్య.
ఈరోజు కంచర్ల మురళీకృష్ణ నాయుడు, నేను భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఒక్కసారి గత ప్రభుత్వం చేసిన తప్పులు మళ్ళీ జరగకుండా, గత ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రి ఈ జిల్లా వాసి అయ్యుండి, ఇరిగేషన్ మంత్రి ఈ జిల్లా వాసి అయ్యుండి, టీఎంసీకి టీఎంసీకి క్యూసీకి తేడా తెలియని మంత్రులు పనిచేసిన జిల్లా, వ్యవసాయం వ్యవసాయం తెలియని పనిచేసిన వ్యవసాయం గురించి తెలియని తెలియకుండా పనిచేసినటువంటి మంత్రి ఉన్న జిల్లాలో మనం ఉండటం దౌర్భాగ్యం. ఇప్పుడైనా అధికారులు, ప్రభుత్వం మారింది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, పక్కా ప్రణాళికతోటి ముందుకు పోయి నీటి యాజమాన్యాన్ని కానీ, ఎరువులు కానీ, అలాగే విత్తనాలు కానీ ఒక క్రమ పద్ధతిలో రైతుల్ని మోటివేట్ చేస్తూ ఖచ్చితమైన సీజన్లో అన్ని అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా మేము ఎన్డీఏ పక్షాన, ఉమ్మడి ప్రభుత్వంలో రైతుల పక్షాన ఉంటాం, రైతులకు అన్ని విధాలుగా సహకరిస్తాం. గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా ఖచ్చితంగా మేము ముందుండి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి.
భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ సమస్యల విషయంలో ప్రభుత్వాన్ని మేల్కొల్పి ఆ యొక్క రైతాంగానికి న్యాయం జరిగేటట్టుగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రైతు సమస్యలపైన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో సోమశిల ప్రాజెక్టుని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. సోమశిల ప్రాజెక్టు యొక్క మరమ్మతులు వెంటనే చేపట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికే సీజన్ ప్రారంభమైంది కాబట్టి పంట కాలువలు మొత్తం కూడా మరమ్మతులు చేయాలా, ఆఖరి ఆయకట్టు కూడా నీరందే విధంగా ప్రత్యేకంగా చర్యలు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదే రకంగా ఇవాళ మార్కెటింగ్ సౌకర్యాలు లేక, కల్లాలు లేక, డ్రెడ్జింగ్ ఏదైతే ఉందో ఈ యొక్క రైతాంగానికి ప్రతి ఒక్క మండలంలో కానీ ప్రతి ఒక్క మార్కెటింగ్ సౌకర్యాలు మెరుగుపరచాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రాష్ట్రం కాబట్టి అన్నదాతలను ఆదుకోవాలని, గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగా రైతాంగం పూర్తిగా నష్టపోయారు. ఈసారైనా సరే ఈ ప్రభుత్వం మేల్కొల్పని వీళ్ళకి సహాయం చేయాలని కోరుతూ ఉన్నాం. ప్రతి మధ్య కలిగిరి రిజర్వాయర్ ఏదైతే ఉందో ఇప్పటికే పూర్తిగా వేల ఎకరాల ఆక్రమణలకు గురైంది. మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా కారణంగా ఇవాళ కరకట్ట యొక్క మరమ్మతులు చేయకపోతే కలిగిరి వీటి వెంటనే మరమ్మతులే. అక్వారంగం అక్వారంగం మొత్తం కూడా కుదేలైపోయింది. నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, నకిలీ అన్ని నకిలీ వస్తువులు తయారైపోయినాయి. ఇవాళ కరెంటు ఛార్జీలు కూడా విపరీతంగా ఉన్నాయి. అందువల్ల అక్వా అక్వా రైతులను కూడా ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.